వరంగల్ ఆల్ ట్రేడ్ యూనియన్ రైతు సంఘాల ఆధ్వర్యంలో జాతీయ సంఘాల పిలుపు భాగంగా వరంగల్ చౌరస్తాలో ఎస్కేఎం జిల్లా అధ్యక్షుడు రాచర్ల బాలరాజు అధ్యక్షతన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు సామ్రాజ్యవాద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై పెత్తనాన్ని చెలాయిస్తూ దేశ సార్వభౌవాన్ని మంట కలుపుతూ మన దేశంపై తన వ్యాపార లాభాల కోసం యాభై శాతం సుంకాలను విధించడం వల్ల దేశ దేశం మంట కలిపే విధంగా ఉందన్నారు ట్రంప్ భారతదేశంలో యావత్ ప్రజానికాన్ని తాకట్టులో పెట్టే ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏం చేస్తున్నట్లు అని అన్నారు జాతీయ కార్మిక సంఘాలు రైతు సంఘాల ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా కార్మిక సంఘ రైతు సంఘాల ఆధ్వర్యంలో వరంగల్ చౌరస వద్ద అమెరికా సామ్రాజ్య సామ్రాజ్యవాదం రచించాలని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం పైన విధిస్తున్నటువంటి సుంకానికి వ్యతిరేకంగా భారతదేశం నుండి తయారవుతున్నటువంటి ఉత్పత్తులను ఇతర దేశాలు కొనుగోలు చేసిన వాటి మీద సుంకం వేస్తూ ఇతర దేశాల నుండి భారతదేశానికి వస్తూ ఉన్నటువంటి వస్తువుల పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం సుంకాన్ని విధించడం అనేది అది దారుణం అని చెప్పే కానీ ఈ రోజున రైతు సంఘాలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఇష్టంలో దగ్గరమైన చేస్తా ఉన్నాము ఎప్పటికైనా భారతదేశం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్పత్తుల పైన సమురూ ఉత్పత్తుల పైన విధించొద్దని చెప్పేసి అనేది మేము కార్మిక సంఘాలు రైతు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము అదేవిధంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక రైతు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాలని లేదంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి అని ఈ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మా ప్రమేష్ గన్నారమేష్ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి మొదటిగా ప్రభుత్వానికి తాకట్టు పెట్టడానికి ప్రభు అట్లాగే మోడీ ఇద్దరు కలిసి అంతర్గత ఇంకా ఒప్పందానికి వచ్చిందో భారతదేశంలో దాదాపుగా డెబ్బై శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో జనాలు పెడతా ఉంటారు రైతాంగము నలభై శాతం శ్రామిక వర్గం ఉంటాయి ఈ శ్రామిక యొక్క శ్రమను తోసుకోవడానికే కాకుండా ఇక్కడ సహజ భూమిని కూడా స్వాధీనం చేసుకోవడానికి ఇక్కడ పంటలు పండించుకోవడానికి అమెరికా ఉన్న మోడీ ప్రభుత్వం ఒక ఒప్పందానికి రాబోతా ఉన్నాయి దీనిని రైతు కార్మిక సంఘాలు ఈ రోజు వ్యతిరేకిస్తూ కార్యక్రమం చేస్తా ఉన్నాము అట్లాగనే భారతీయ ఉత్పత్తులపై దిగుమతి చేసుకున్నటువంటి అమెరికా యాభై శాతం పనులు వేసింది ట్రంప్ ఈ అదిరింపు బెదిరింపులు ఎందుకంటే రష్యా దగ్గర చమురు కొనట్ చెప్పేసి అంటున్నప్పటికీ ప్రపంచ ఆధిపత్యం కోసం జరిగేటువంటి ఈ పోటీలో భారత్ యొక్క పావుగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది ఆసియా ఖండంలో కానీ యూరోప్ ఖండంలో కానీ మరి ఆఫ్రికా ఖండంలో కానీ అన్ని దేశాలపై కూడా అమెరికా తన ఆధిపత్యాన్ని జులుగు చెలయించడానికి ఇటువంటి శస్సులు టార్పులు చేస్తూ ఉన్నది వీటి వ్యతిరేకంగా ఈరోజు జాతీయంగా జరిగేటువంటి కార్యక్రమంలో మనం వెరంగల్ కూడా ఉన్నాం ఈ రాబోయే రోజుల్లో అమెరికా కానీ లేదంటే మన మోడీ ప్రభుత్వం కానీ ఒక ఒప్పందానికి వస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉన్నాయని తెలియస్తూ నా పేరు రాచర్ల బాలరాజు అఖిల రైతు పూలి సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము